ఈ నెల ఫస్ట్ వీక్లో ఒక కంప్లైంట్ మా దగ్గరికి ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చాడు. వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. అందులో ఏముందంటే అతని పైన నల్గొండ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో, సారీ suryapet 2 town police స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆ రిజిస్టర్ అయిన తర్వాత రిమాండ్ చేయకుండా ఉండడానికి మరియు అతని వ్యాపారం బిజినెస్ను సక్రమంగా జరిపించుకోవడానికి డిఎస్పి suryapet గారు, తర్వాత ఇన్స్పెక్టర్ suryapet Parthasarathi and veeraraghavulu వాళ్ళు వాళ్ళ ఆఫీస్కు పిలిపించి ఇనిషియల్గా 25 lakhs demand చేశారు. కంప్లైనెంట్ అంతా ఇచ్చుకోలేను అంటే 16 లక్షలకు తగ్గించారు. ఆ 16 లక్షలు కూడా అతని దగ్గర లేవు. మరియు ఇవ్వడం వాళ్ళకు ఇష్టం లేకుండా ఉండటం వల్ల మా దగ్గరికి వచ్చారు. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము వెరిఫై చేశాము. ఆ ఫ్యాక్ట్స్ వెరిఫై చేసి కంప్లైంట్ కరెక్ట్ అని తేలింది. తర్వాత దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశాము. ఆ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అతని దగ్గర కంప్లైంట్ తీసుకొని ఈ ఇద్దరు ఇన్స్పెక్టర్ అండ్ డిఎస్పీ గారి పైన కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఈరోజు సాయంత్రం డిఎస్పీ గారు పార్థసారథి మరియు ఇన్స్పెక్టర్ వీరరాఘవుల్ని కస్టడీలోకి తీసుకొని ఆఫీసులో సోదాలు చేస్తున్నాము. తర్వాత అదే టైంలో ఇద్దరు ఆఫీసర్ల ఇండ్లలో కూడా సర్చెస్ కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మీ ద్వారా పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ వాళ్ళు చేయాల్సిన పని కొరకు డబ్బులు మరియు లంచము డిమాండ్ చేస్తే ACB టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది 1064. తర్వాత వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఈ ఫేస్బుక్ ACB Telangana, Twitter X అని ఇప్పుడు పేరు మార్చారు, తెలంగాణ ACB అని ఉంటుంది. దాని ద్వారా కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేస్తే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉండి ఇచ్చిన కంప్లైంట్ వెరిఫై చేసి అది కరెక్ట్ డిమాండ్ ఉంది అంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాము, ఎవరిపైన కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళపైన. కాబట్టి ఈరోజు ఈ కేసులో additional SP Kamalakar Reddy sir, DG ACB Telangana గారి ఆదేశాల ప్రకారము ACB DSP Nalgonda range మరియు టీం ఈరోజు ఈ సోదాలలో పాల్గొని వాళ్ళను కస్టడీలోకి తీసుకొని రేపు పొద్దున కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ కంప్లైంట్ దారుడు కంప్లైంట్ ఇచ్చింది.
ఏ బిజినెస్
అదే ఇప్పుడే చెప్పాను, కంప్లైంట్ వివరాలు గోప్యంగా ఉంచేద్దామని. కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేశాడు గోప్యంగా ఉంచమని.
అంటే ఏ వ్యాపారం చేస్తారు?
ఈ మెడికల్ బిజినెస్ సంబంధించింది ఉంది, మెడికల్ అండ్ అదర్ బిజినెస్ సంబంధించింది. ఇప్పుడు ఆయన వ్యాపారానికి సంబంధం లేదు. ఇక్కడ కేసు రిజిస్టర్ చేశారు, అందులో రిమాండ్ చేయకుండా ఉండడానికి డబ్బులు అంతే. ఆయన వ్యాపారం లీగలా ఇల్లీగలా అది మనకు సంబంధం ఉండదు, కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు. కేసులో రిమాండ్ చేయడానికి ఫ్యూచర్లో ఏవి ఆటంకాలు కలగకుండా ఉండడానికి చేస్తానని డబ్బులు డిమాండ్ చేశారు.